JP9 news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆటో కార్మికులను ఆదుకోవాలని నిరసిస్తూ ధర్నా కార్యక్రమం నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని ప్రభుత్వం తమను ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ ఆటో యూనియన్ సంఘాలు సభ్యులు ధర్నా చేపట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఆటో బంద్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆటో కార్మికులు అధ్యక్షుడు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించి తమ పొట్ట కొట్టిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్యాసింజర్లు ఆటోలో ఎక్కకుండా బస్సుల్లో వెళ్తుండటంతో తమ కుటుంబాలు గడవడం కష్టంగా మారిందన్నారు. ప్రభుత్వం వెంటనే జీవన భృతి కల్పించాలని, ప్రతి నెల 12,000 రూపాయలు భృతి కల్పించాలని కోరారు. Mothkur auto union, Matsyagiri Bhuvanagiri auto union Srinu, Mogilipaka auto union Pentaiah, Anurugutta union Swamy Somesh, Valigonda Nanacherla Venkatesh అధ్యక్షుడు మాట్లాడారు.
కార్మికులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే కార్మికులకు న్యాయం చేయాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులకు వెంటనే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులకు వెంటనే. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఆటో డ్రైవర్ల ఐక్యత. దేశవ్యాప్తంగా జరుగుతున్న సమ్మెను వెంటనే విజయవంతం చేయాలి. దేశవ్యాప్తంగా జరుగుతున్న సమ్మెను ఆదుకోవాలి. ఆటో డ్రైవర్లను వెంటనే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆటో డ్రైవర్లను వెంటనే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆటో డ్రైవర్లను వెంటనే. వర్ధిల్లాలి ఆటో డ్రైవర్ల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. దేశవ్యాప్తంగా జరుగుతున్న కార్మికుల సమ్మెను విజయవంతం చేయాలి. దేశవ్యాప్తంగా జరుగుతున్న కార్మికుల సమ్మెను, ఆటో కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత.